హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. మా లక్కీ పొద్దున్నే నిద్రలేసి ఇప్పుడు నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా పాప కూడా స్కూల్కి రెడీ అయిపోయింది. ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదండి, నేను బయట నుంచి తీసుకురమ్మన్నాను. ఇంక ఇప్పుడు ఆయన దోశ తీసుకురమ్మన్నా, దోశ తీసుకుని వచ్చారు. ఎక్కడ పని అక్కడే ఉందంటే, ఎందుకంటే లక్కీ నిద్ర పొద్దున్నే లేచినాడు, అసలు ఉండడం లేదు, ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా వాడు ఏడిస్తే ఇంకా మీకు ఆల్రెడీ ఎన్నో వీడియోలలో చెప్పినా కదా, లక్కీ ఏడ్చినాడంటే ఇంక నేను పని చేయడానికి నాకు ఇంకా వీలు ఉండదు అని చెప్పి. స్వీటీ ఉంది, స్వీటీ ఒక పక్క స్కూల్ టైం అవుతుంది కదా, ఇంకా తన దగ్గర కూడా ఉండడు అనమాట. ఇంకా నేను ఎటు వెళ్తుంటే అటు వస్తుంటాడు, ఎత్తుకోలేదని ఏడుస్తుంటాడు. అందుకనేసి ఇంక ఇప్పుడు టిఫిన్ అయితే చేయాలి, ఆఫ్టర్నూన్కి వంట వంట చేయాలన్నమాట. ఇంకా ప్రజెంట్ అయితే ఇల్లంతా సర్దేసుకొని మళ్ళీ తర్వాత వంట స్టార్ట్ చేస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? మా పాప త్రీ డేస్ నుంచి సివిల్ డ్రెస్ వేసుకొని పోయింది. ఈరోజైతే ఇంకా యూనిఫామ్, మమ్మీ ఫుల్ యూనిఫాము, నాకు జుట్లు కట్టు, షూస్ ఎక్కడున్నాయి అన్నీ చెప్తుంది. అడిసినారు కదా, ఫైనల్గా అయితే ఒప్పుకుంది ఫ్రెండ్స్. చెప్పదు సామాన్యంగా, నేను చెప్తానే ఉన్నానా అక్కడికి యూనిఫామ్ వేసుకోమ్మా వేసుకోమ్మా అని. అంతే ఈ పిల్లలు ఒకరిని చూసి ఒకరు. స్వీటీ ఆడ ఏదన్నా గిన్నె తీసుకురామా, ఈ ఆనియన్స్ తీసుపోయి ఆడ వేస్తాం. ఆ ఈ ఆనియన్స్ అటు పక్క ఉంటే మా వాడు అన్నీ విసిరి విసిరి పడేస్తున్నాడు అనమాట. అందుకనేసి ఈడ పెట్టినా, ఈడ కూడా ఉన్నీడు, అదిగో అట్లా అన్నీ విసిరేస్తాడు. ఇంకా పట్టుకోలేదా నువ్వు నీళ్ళు? పట్టుకోలేదా? బాగా క్లీన్ చేసుకోలేదంటే ఉండు, నేనన్నా క్లీన్ చేసిస్తా. బాటిలు వస్తానే చూడు, అందులో ఉన్న వాటరు పడేయాలమ్మా, పెట్టకూడదు అట్లే. అట్లా పెట్టినామంటే ఇక్కడ బంక బంక వస్తుంది.
లేవు వాటర్.
పడేసినావా? ఇప్పుడు పడేసానవే, నేను చూస్తానా?
అవి ముందు దీంట్లో పట్టింది, కడుగుదాము అది పెట్టింది.
పట్టుకో, దూరం పో, వీడియోది కనిపిస్తుందా? అది వెంటిలేషన్ వస్తుంది కదా, కనిపిరాలే?
లైట్గా కనిపిస్తుంది.
ఇక్కడికి రా, ఫ్రిడ్జ్ దగ్గరికి రా, కనిపిస్తుందా?
ఏం కనపడాలి,
ఇక్కడ రా.
కనిపిస్తుంది కొంచెం లైట్గా బాగా.
అంతే ఒక్కొక్కసారి.
స్కూల్కి పోయేస్తానే వాటర్ పడే ఒకవేళ వా
తాగొచ్చా అన్నీ?
అదే ఇండేది ఇంత చిన్న బాటిలు, ఈ బాటిల్ నీళ్ళు కూడా నువ్వు తాగకపోతే అండ్ పొద్దునికి, మధ్యాహ్నానికి, ఆఫ్టర్నూన్కి మూడు మధ్య మధ్యలో తాగవా?
తాగుతా.
ఏంది తాగేది? నిజం చెప్పు.
నిజంగానేమా?
నువ్వు వాటరే సరిగా తాగవు.
స్కూల్లో పట్టుకొని కూడా తాగుతా.
స్కూల్లో
పట్టుకొని కూడా తాగుతా అయిపోతే.
కొంచెం పెద్ద బాటిల్ పట్టించిన
ఉమ్. ఉమ్.
కొత్తది తీసుకుందాంలే, లేకపోతే కొంచెం పెద్దది.
ఓ
ఇంట్లో ఉండేది ఎందుకు, చాలా అది లా ఉంది.
చాలా పెద్ద ఉంది.
దీనికన్నా కొంచెం పెద్దది తీసుకుందాంలే.
ఉమ్.
పో.
ఇది ఎప్పుడైనా.
జస్ట్ ఇప్పుడే స్వీటీ తినేసి స్కూల్కి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేను ఇల్లంతా సర్దేశాను, అయిపోయింది. ఇంకా సామాన్లు క్లీన్ చేయాలా. ఏం తెచ్చినారంటే ఈరోజు టిఫిన్ వచ్చేసి పూరి తీసుకొని వచ్చినారు. పూరి ఇది నా కోసము, లక్కీ కోసము. ఇంకా వాడు నిద్ర లేస్తే లక్కీకి తినిపించి తర్వాత నేనైతే తింటాను. నిన్న నార్మల్ బట్టలు వేసాను కదా వాషింగ్ మిషన్లో, ఇంక ఈరోజు వచ్చేసి బెడ్షీట్లు అన్నీ వేయాలా. బెడ్షీట్లు వేస్తే ఈరోజు ఇంకా ఆడికి ఒక పని అయిపోతుంది. మళ్ళీ ఒక టూ త్రీ డేస్ కొంచెం ఫ్రీగా ఉండొచ్చు. బట్టలన్నీ వేయడం. నేనైతే ఇప్పుడు పూరి తింటాను ఫ్రెండ్స్. ఇంకా లక్కీ కూడా నిద్ర లేచినాడు, ఇంకా బాబుకు తినిపిస్తూ నేను తినాలన్నమాట. ఇంకా ఆ తర్వాత పని అయితే స్టార్ట్ చేస్తాను. తిందామా? గుడ్ మార్నింగ్ చెప్తావా? చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. Hello, good morning. తిందాంలే. ఆఫ్టర్నూన్కి గోంగూర పప్పుకైతే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. లక్కీ అయితే నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా వాడు ఎందుకో ఈరోజు భలే సతాయిస్తున్నాడు. ఇంక ఇప్పుడు పడుకున్నాడు. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఎంత అవుతుందబ్బా, లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుందండి. ట్వెల్వ్ థర్టీ కల్లా ఇంకా నేను కర్రీ ప్రిపేర్ చేయాలా. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత కర్రీ అయిపోయిన తర్వాత మళ్ళీ అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పాపకు కూడా క్యారీ అయితే పెట్టి పంపించేసాను అనమాట. మా హస్బెండ్ వచ్చి తీసుకొని వెళ్ళారు. ఇంక ఇప్పుడు కొన్నే ఉన్నాయి సామాన్లు, క్లీన్ చేసుకోవాలి. లక్కీ ఏమో పడుకున్నాడు.
అండి ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి బయట ఎండ దగ్గర చీపుర్లు పెట్టింది అనమాట. అది తీయడంలో కాలి ఎడమ కాలి వేలి వేళ్ళ మీద బల్లి పడింది. ఇంగ నాకు నిన్నటి వీడియోలోనే అనుకుంటా, నాకు బల్లి అంటే భయం భయం అని చెప్పుకుంటూ వస్తున్నా కదా. అను వద్దు బా, నాకు ఇది నిజంగా ఎందుకో అన్నీ ఇట్లా పడతానే చాలా టెన్షన్ పడినా. అసలు కొద్దిసేపు నాకు ఇంకా ఒళ్ళంతా వణుకు పుట్టేసింది అనమాట. కాసేపు సైలెంట్గా ఉండి ఆ తర్వాత అట్లా పడితే ఏమవుతుంది అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేసిన. ఏంటో అన్నీ రకరకాలుగా చెప్తున్నారు. ఇంకా అవన్నీ నేను కొన్ని నమ్ముతా, కొన్ని నమ్మను. సరే ఉంది కదా అని చెప్పేసి వదిలేసిన. ప్రజెంట్ అయితే హెడ్ బాత్ చేసేస్తే ఆడికి క్లియర్ అయిపోతుంది అని నేను అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? అలా ఎడమకాలి మీద పడితే ఏమవుతుంది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. బల్లి ఎడమకాలి వేళ్ళ మీద పడితే ఏమవుతుంది మీకు తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి ఏంటంటే, నేను ఈ మధ్య కామెంట్కి అసలు బాధపడకూడదు అనుకున్నాను. కానీ కొన్ని కొన్ని వాటికి, కొన్ని కొన్ని మాటలకి హర్ట్ అవ్వాల్సి వస్తుంది అనిపిస్తుంది నాకు. యూట్యూబ్ స్టాప్ చేద్దాము అని. కానీ ఫ్రెండ్స్, ఒక పని ఏదైనా చేసేటప్పుడు దాన్ని పూర్తి చేయకోకుండా అయితే నాకు వదిలిపెట్టడం చేత కాదనమాట. అది కష్టమో నష్టమో ఒక్కసారి ఎంటర్ అయినాక దాన్ని ఇంకా ఎక్కడికో ఒక్కడికి లాగాలి అని నా పట్టుదల. ఏదో ఒకటి దీంట్లో సాధించాలనే ఉంది నాకు. కానీ మీది మీ వల్ల నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది అనుకున్నాను, కానీ మరీ ఇంతలా హద్దులు మీరి మాట్లాడతారని అయితే అసలు అనుకోలేదు. ఇప్పుడు ఏమైందక్క, ఎవరేమన్నారు అని చెప్పేసి అడుగుతారు. వాళ్ళ కామెంట్లన్నీ నేను ఇక్కడ పెట్టి చూపించదలుచుకోలేదు. ఎందుకంటే నన్ను ఎవరు మాట్లాడారో వాళ్ళకు కూడా ఛానల్ ఉంది, వాళ్ళ దాంట్లో కూడా వీడియోస్ ఉన్నాయి. కానీ ఇంకొకరిని ఇలా ఎలా మాట్లాడాల్సి మాట్లాడాలనిపిస్తుందో కూడా నాకు అర్థం కాదు. అండ్ వాళ్ళనైతే నేను ఇలా పబ్లిష్ చేయదలుచుకోలేదు. వాళ్ళ పాపాన వాళ్ళే పోతారులే అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. కానీ అనిపిస్తుంది నిజంగా మాటలకి చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఓకే, మనకంటే ఒక టైం వస్తుంది కదా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏం లేదు మాట్లాడడానికి, మాట్లాడాలనే ఉంది చాలా, కానీ ప్రజెంట్ అయితే వర్క్ కూడా ఉంది. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టద్దండి దయచేసి. ఇదొక్కటి నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను.